అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వినాయకుడి విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకునేటప్పుడు ఖచ్చితంగా పాటించవలసినటువంటి నియమాలను తెలుసుకుందామండి. వినాయకుడి విగ్రహాన్ని తెచ్చుకునేటప్పుడు గణపతి విగ్రహం లలిత ఆసనంలో ఉన్న విగ్రహాన్ని తెచ్చుకోవాలండి. అలాగే గణపతి విగ్రహానికి ఉన్న తొండం దిశను కూడా గుర్తుపెట్టుకోవాలండి. వాస్తుశాస్త్రం ప్రకారం విగ్రహంకి తొండం ఎడమ వైపు వంగి ఉండాలి. గణపతి విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకునేటప్పుడు విఘ్నేశ్వరుడితో పాటు ఎలుక కూడా ఉండాలి. ఎలుక విఘ్నేశ్వరుడి వాహనం అండి, మూషిక వాహనుడు కనుక తప్పకుండా ఎలుక వాహనం అనేది ఉండాలి. vinayakachavithi రోజు వినాయకుడి విగ్రహాన్ని బంకమట్టితో చేసినటువంటి విగ్రహాన్ని మాత్రమే పూజించాలండి. ప్లాస్టిక్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు వంటివి పూజించకూడదు. ఒకవేళ ఇలాంటి విగ్రహాలను పూజించినట్లయితే గణపతి ఆగ్రహానికి మనం గురవుతాము. మహాగణపతి విగ్రహాన్ని తెచ్చేటప్పుడు కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాలండి. ఏ విగ్రహం పడితే ఆ విగ్రహం తేకూడదు. బ్రహ్మదేవుడు చెప్పినటువంటి శ్లోకంలో శుక్లాంబరధరం అంటే తెల్లని వస్త్రాలు కట్టినటువంటి విగ్రహాన్ని పూజించటం మంచిది. విగ్రహానికి తెల్లని వస్త్రం లేకపోతే మీరే ఒక తెల్లని వస్త్రాన్ని తెచ్చి కట్టండి. భుజంపై కండువను వేయండి. చతుర్భుజం మహాగణపతికి 4 చేతులు మాత్రమే ఉండాలి. ఇంట్లో పూజించిన విగ్రహానికి కానీ మండపంలో పూజించిన విగ్రహానికి కానీ 4 చేతులే ఉండాలి. కొంతమంది 6 చేతులు, 8 చేతులు, 16 చేతులతో విగ్రహాలను తెచ్చి పూజిస్తూ ఉంటారండి. అలాంటి విగ్రహాలను పూజించకూడదు. మహాగణపతిని తెచ్చేటప్పుడు విగ్రహం రౌద్రాకారంలో ఉందా లేక ప్రసన్నవదనంతో ఉందా అన్న విషయాన్ని చూసుకోవాలి. అంటే చిరునవ్వు చిందిస్తూ ఉండాలి. అప్పుడు అతను వరాల చిరుజల్లును కురిపిస్తారు. కొన్ని విగ్రహాలను చూస్తే భయం వేస్తుంది. రౌద్రాకారంతో శూలం తీసుకుని ఏదో రాక్షసుడిని పొడుస్తున్నట్లు, అదేవిధంగా కత్తి తీసుకుని ఏదో రాక్షసుడిని చంపుతున్నట్లు ఉంటాయి. అటువంటి విగ్రహాలని పూజించకూడదు. అలాగే గణపతి విగ్రహాన్ని తెచ్చుకునేటప్పుడు వినాయకుడి విగ్రహం భిన్నదంతుడై ఉండాలి. అంటే ఒక దంతం పూర్తిగా ఉండి ఇంకో దంతం సగం విరిగిపోయినట్టుగా ఉండాలి. ఇలాంటి విగ్రహాన్ని మాత్రమే పూజించాలి. అలాగే మహాగణపతికు బొజ్జ ఉండాలి. ఆ బొజ్జకు ఒక నాగసర్పం కట్టి ఉండాలి. అలాగే యజ్ఞోపవేతం ఉండాలి. ఇలా 10 నియమాలను పాటిస్తూ మీరు విగ్రహాన్ని తెచ్చుకొని పూజించినట్లయితే గణపతి అనుగ్రహం మనకు తప్పక కలుగుతుందండి. ఇది నేను చెప్తున్న మాట కాదండి, మన శాస్త్రాలు చెప్తున్నటువంటి మాట, మన శాస్త్రాల్లోనే ఉందండి. ఈ గణపతి విగ్రహాన్ని ఏ విగ్రహం తెచ్చి పూజించుకోవాలి అన్నది.
ఈ మధ్య కాలంలో ఇలాంటి విగ్రహాలు తెచ్చి పూజిస్తున్నారండి. ఇలాంటి విగ్రహాలను అస్సలు పూజించకూడదు. విఘ్నేశ్వరుడి అనుగ్రహం మనకి దొరకకపోగా విఘ్నేశ్వరుడి ఆగ్రహానికి అయితే మనం గురవుతాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Venkat Siri channel subscribe చేసుకోండి. Thanks for watching.